రా బాబు, కూర్చో.
నా రిపోర్ట్స్ వచ్చాయంట కదమ్మా.
వచ్చాయి బాబు.
డాక్టర్లు ఏమన్నారమ్మా?
అది అంతా బాగానే ఉందంటమ్మా, ఏదో చిన్న ప్రాబ్లం అట. మందులు వాడితే పోతుందట.
నా ప్రాణమా రోగమా?
చైతన్య,
నీ కళ్ళలో నుంచి వచ్చే కన్నీటిని ఆపగలవు కానీ రోగంతో పోయే నా ప్రాణాన్ని ఆపలేవమ్మా. డాక్టర్ అంతా నాన్నకు చెప్తుంటే నేను విన్నాను. నా రోగం మందులతో పోయేది కాదని, నా ప్రాణం నిలవాలంటే మరొకరు ప్రాణం ఇవ్వాలని. తెలివి కదా, నిజం తెలిస్తే నేను ఎక్కడ బాధపడతానో అని తల్లి ప్రేమ నీతో అలా అబద్ధం ఆడించిందమ్మా. అమ్మా ఏడుస్తున్నావా? నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుందమ్మా. ఏడువకమ్మా. అమ్మా, చిన్నప్పటి నుంచి నీకు ఏమి చేయలేదమ్మా. నీకేమైనా కోరికలు ఉంటే చెప్పమ్మా, ఈ ఆఖరి క్షణాలైనా తీరుస్తానమ్మా.
నువ్వు జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలమ్మా, అదే నా కోరిక.
నీ కోరిక తీర్చాలని కోరిక నాకు ఉందమ్మా, కానీ ఆ భగవంతుడు నాకు ఆ శక్తి ఇవ్వలేదమ్మా. అమ్మా, నాకు ఒక కోరిక ఉంది, తీరుస్తావా?
తప్పకుండా చెప్పు.
ఈ ప్రాణం పోయేంత వరకు నువ్వు ఎప్పుడు నవ్వుతూనే ఉండాలమ్మా.
చైతన్య.
ఇదే నా ఆఖరి కోరిక అనుకోవమ్మా. అమ్మా, నీ స్పర్శ తగలగానే నాలో ఉన్న బాధ అంతా పోయిందమ్మా. బహుశా ఇదేనేమో తల్లి ప్రేమ అంటే. అమ్మా, మరో నిమిషం అంటూ ఉంటే నీ నిమిషం నీ ఒడిలో పడుకోవాలని ఉందమ్మా.
పద్మా,
నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో.
అలాగేనమ్మా.
ఏమండి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఏమిటి పద్మ ఆ నిర్ణయం?
మన కొడుకు ఎందుకు చనిపోతున్నాడండి?
గుండి పాడైపోయింది కనుక.
మరి ఎవరైనా గుండె ఇస్తే బ్రతుకుతాడా?
తప్పకుండా బతుకుతాడు. అయినా చూస్తూ చూస్తూ ఒక ప్రాణం ఇవ్వాలంటే ఎవరైనా ఇస్తారా పద్మ?
నేను ఇస్తానండి.
పద్మ!
అవునండి, నా కొడుక్కి ఆ ప్రాణం నేను ఇస్తాను.
ఏమిటి పద్మ నువ్వు అంటున్న మాటలు?
అవునండి, నాదే ఉందండి. నేను మీ ఒడిలో ప్రేమానురాగాలతో జీవితం మొత్తం చూశాను. కనీసం వాడికి 20 ఏళ్ళు కూడా నిండలేదు. జీవితం అంటే ఏమిటో కూడా చూడకుండానే చనిపోయే దురదృష్టవంతుడు కాకూడదండి మన కొడుకు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
లేదు పద్మ, లేదు, నేను ఈ నిర్ణయానికి ఒప్పుకోను. నువ్వు లేకుండా నేనుండలేను. ఒకేలా తండ్రి లేకపోయినా తల్లి ఉన్న పిల్లల్ని బాగా చూసుకుంటారేమో కానీ తల్లి లేకపోతే తండ్రి ఏ పిల్లల్ని కూడా చూసుకోలేరు. అలాంటిది నువ్వు గుండి ఉంటమా? నేను ఈ నిర్ణయానికి అంగీకరించాను పద్మ.
వద్దండి, అలా.